ఆ వైష్ణవి నటించడం మనం గర్వించదగ్గ విషయం. అంతేకాదు, మీరు ఈ యొక్క స్కూల్ స్థాపించినప్పుడు వచ్చిందంటే ముప్పై ఏళ్లలో మనం చాలా గర్వించదగ్గ విషయం. అంతేకాకుండా ఇప్పుడు ముందుకు తీసుకుపోవాలి, ఇంకా వెల్ఫేర్, బ్లైండ్ వెల్ఫేర్ కోసం పనిచేయాలి. ఇలా హైదరాబాద్ లో, హైదరాబాద్ లెవెల్లో ఉంటుందని ఎంతో గొప్ప విషయం. ఈ భారతీయ గతంలో హోమ్ మినిస్టర్ ఉండే, ఇలా రామ మందిర్ నిర్మాణానికి కారకుడైన వ్యక్తి అద్వానీ గారు. అలాంటి అద్వానీ గారు కూడా చొక్కారావు ఘనత. అంతేకాకుండా గవర్నమెంట్ సంస్థలు ఎన్ని ఉన్నాయి, చేయలేకపోయినాయి. వాటన్నిటిని మించి నల్గొండల మనకి ఇలాంటి వ్యక్తి కొనుగోలు చొక్కారావు లాంటి వ్యక్తి గొప్ప అవసరమైతే కలెక్టర్ల ముందు ధర్నా చేయడం, అవసరమైతే రాజకీయ నాయకుల ముందు కూడా ధర్నా చేయగల శక్తి సామర్థ్యాలు ఒక చొక్కారావుకి ఉన్నాయని నేను విజ్ఞప్తిస్తున్నాను. ఎందుకంటే వీరు చేసిన పనులు, ఆయనలో ఉన్న క్రమశిక్షణ.
నేడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాలుగు లూయిస్ Braille జన్మదినం రెండు వేల పదిహేను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు రెండు వేల పదహారులో ప్రవేశించినాం. మేము పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి నల్గొండలో జరుపుతూనే వస్తున్నాం. ఇక్కడికి రాని ప్రముఖులు లేరు. క్రికెటర్స్ శివలాల్ యాదవ్ తీసుకొచ్చినాం, విజయ్ మర్చెంట్ తీసుకొచ్చినాం, అందరు తీసుకొచ్చినాం. తర్వాత సినీ యాక్టర్లు సినీ యాక్టర్లను కూడా తీసుకొచ్చాం, విజయ్ చందర్ తీసుకొచ్చినాం. రకరకాల ప్రోగ్రాం చేసినాం. ఎందుకంటే ఇదంతా దాతల దాతృత్వం, ప్రభుత్వ పాక్షిక సాయం, అందరి సహకార, రాజకీయ నాయకుల సహకారంతో నిర్వహించగలిగినాం. ఇప్పుడు శుభపరిణామం ఏంటంటే మా అంధుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఇంకా పదేళ్ళు పోయి ఇరవై ఏళ్ళు పోతే మా తరం పోతే మీకు భూమి మీద ఒక బ్లైండ్ కనపడడు. అది ఎందుకు కారణం అంటే అప్పుడు మేనరికాలు ఉండే, ఇప్పుడు మేనరికాలు ఎవరు చేసుకోవట్లేరు. అరేంజ్డ్ మ్యారేజ్లు అవుతున్నాయి, లవ్ మ్యారేజెస్ అవుతున్నాయి. కాబట్టి తర్వాత ఇంకోటి ఏంది, మదర్ కేర్ బాగా పెరిగింది. డే వన్ నుంచే ప్రెగ్నెన్సీ వస్తే అప్పుడు మంత్రసానులు కాన్పులు చేసేది. ఇప్పుడు అట్లా కాదు, డాక్టర్లు గుర్తుపడుతుండ్రు, బ్లైండ్ అవుతుండా, మానసిక వికలాంగులు అవుతుండా, ఇంకోటి అవుతుండా అని. కాబట్టి మా బ్లై ఇది మీరందరూ అభినందించాలి, హర్షించాలి. ఎందుకంటే మా పిల్లల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఇంకా పదేళ్ళు అయితే ఒక్క పిల్లగాడు కూడా ఉంటాడు స్కూళ్ళల్లో. ఆ తర్వాత మేము మేము చనిపోయిన తర్వాత ఇంకా అసలు ఉండరు. ఇంకో యాభై ఇంకో ముప్పై ఏళ్ళ తర్వాత మీకు బ్లైండ్ కనపడడు. కాకపోతే ఒక జ్యోతిష్యంలో ఏముందంటే రెండు వేల నలభై ఏడులో ఒక అంధుడు రాష్ట్రపతి అవుతాడనేది అది మా తరం మేము చూడలేము. ఈ సైదులు లాంటి వాళ్ళు వీళ్ళు చూస్తే సంతోషపడతాం, బాగుతాం. ఇప్పుడు మేము ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. సరే, ఫ్రీ అనేది ఇవ్వడం మంచిదే, అది కూడు గుడ్డ లేనునికి ఇవ్వాలి. మేము చిన్నప్పటి నుంచి కూడా గవర్నమెంట్లో ఏం కోరినామంటే బ్లైండ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉద్యోగాలలో కానీ రిజర్వేషన్లో కానీ ఉండాలి, రాయితీలు ఉండాలి, మాకు ఫ్రీ అనేది వద్దు. ఎందుకు మేము బస్సు కన్సెషన్ ఫ్రీ అడిగి ఫిఫ్టీ పర్సెంట్ అడిగినాం, రైల్వేలో అడిగినాం, విమానాలు అడిగినాం. ఇప్పటికి కూడా గవర్నమెంట్లో మేము కోరుకునేది ఏంటంటే, సరే ఫ్రీ ఇచ్చేటోళ్ళకి ఇవ్వండి, మాలాంటి వాళ్ళకు మాత్రం ఆర్డినరీ బస్సు నుంచి ఏసీ బస్సులు ప్రభుత్వం ఎన్ని ఉన్నాయో గ్యాస్లో కానీ అన్నిట్లలో రాయితీ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించండి. అదే స్టూడెంట్స్కు హాస్టలర్స్కు వాళ్ళకి ఇవ్వండి, తప్పులేదు. మా సోదరి సోదరులకు కూడా మేము కోరుకునేది ఏంటంటే, మనం సకలాంగులకు రోల్ మోడల్గా ఉండాలంటే ఇప్పుడే చెప్పినా మీరందరూ కూడా టికెట్లు తీసుకొని ప్రయాణం చేయండి, అది కూడా హాఫ్ టికెట్ తీసుకోండి. మేము గవర్నమెంట్కు తొందరనే పొన్నం ప్రభాకర్ని కలిసి డీలక్స్లల్లో ఏసీ బస్సులలో కూడా హాఫ్ టికెట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తాం. కాబట్టి మేము ప్రభుత్వానికి సహకరించినందుకు, దాతలకు సహకరించి, ఇప్పుడు మాది హక్కుల సంస్థ ఇది, ఇంతమందికి సేవా సంస్థ, రాష్ట్ర స్థాయిలో స్పోర్ట్స్ నిర్వహించడం, బ్రెయిల్ కాంపిటీషన్ అన్నీ తెలుసు మీకు. ఇప్పుడు మా పిల్లల సంఖ్య తగ్గిపోయింది, మాత్రమే బడి పని చేసినాం. కాబట్టి మాది ఇప్పుడు గవర్నమెంట్ కూడా చట్టం మార్చింది. ఏం మార్చింది? విలీన విద్య ఉండాలి, సపరేట్ స్కూల్స్ ఉండొద్దు. ఎందుకంటే వీళ్ళు ఏ కాకులు అవుతుండ్రు, సభ్య సమాజానికి మింగుడు పడతలేదు అనేది అది కూడా ఒక కారణం మంచిగా ఉంది. కాబట్టి ఈ రకంగా మేము మా అంధ సోదరులకు వీరికి వచ్చిన ప్రముఖుల ఈరోజు మా జగన్మోహన్ రావు గారు ప్రజా పోరాటం మాజీ ఎడిటరు, ఇతన్ని ముఖ్య అతిథిగా పిలుచుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మా స్టూడెంట్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఇక ముందు కూడా మాకు డబ్బులు అక్కర్లేదు అనుకోకండి, డబ్బులు అవసరం ఉన్నాయి. కాకపోతే అది పిల్లల సేవ కాదు, పెద్దల సేవ ఉంటుంది. ఇక చాలా సమస్యలు ఉన్నాయి. అంత మాత్రాన మీరు పిల్లల కొరకే డబ్బులు అడిగిన అనుకోండి, ఎప్పుడు కూడా మీరు డ్యాబ్కి ఇచ్చిండ్రు డబ్బులు, స్కూల్ పేరు మీద రిసీట్ తీసుకోలే. కాబట్టి మాకు ఏటీజీ ఉండే, ఎఫ్సిఆర్ఏ ఉంది, అన్నీ ఉండే, ఇప్పుడు అన్ని రద్దు చేసుకున్నాం. ఇక ప్రభుత్వంతో పోరాటాలే తప్ప మాకు ప్రభుత్వాలతోని సహాయం అక్కర్లేదు. మేము పొందాం, అడగం కూడా, ఆర్థిక ఫైనాన్షియల్ బెనిఫిట్ అడగం. ఏమన్నా మాకు ఎక్కడ అన్యాయం అయితే మళ్ళీ కూడా మా అందులో అందరికీ చెప్తున్నా, అన్యాయం జరిగిందంటే డ్యాప్కి అప్రోచ్ కాండి, మేము వెంట మేము ఉంటాం తప్పనిసరిగా. మమ్మల్ని ఉపయోగించుకోవాల్సింది ఆనాడేమో చదువుకు ఉపయోగించుకుంటూ, ఈనాడేమో సమస్యలకు ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. సైదులు.
నా పేరు ఈదా సైదులు. నేను స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నా. ఇదే స్కూల్లో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకొని నేను ఒక టీచర్గా పనిచేయడం అనేది చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, ఈరోజు లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకల్లో నేను కూడా మా సార్తో పాటు దండేయగలిగినందుకు, ఆ స్థాయికి తీసుకొచ్చినందుకు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ పిల్లలు ఉంటే ఈ పాఠశాల దిగ్విజయంగా ముందుకు సాగేది, లేకపోవడం వల్ల ఈ పాఠశాల నిర్వహణ కష్టమవుతుంది. ఇక ముందు రాబోయే రోజుల్లో మా అందులందరికీ అన్ని రిజర్వేషన్లో అవకాశం కల్పించి మమ్మల్ని కూడా సాధారణ వ్యక్తులుగా తయారు చేసే విధంగా ప్రభుత్వాలు పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
లూయిస్ బ్రెయిలీ జన్మదిన సందర్భంగా గతంలో ఈ పాఠశాలకు నేను ఎన్నో మార్లు వచ్చాను. మళ్ళీ ఈ అవకాశం పాఠశాల విద్యార్థులు అంతరించిపోయిన టైంలో మళ్ళీ దీన్ని Development Welfare Association of the Blinds Telangana State హక్కుల పోరాట సమితిగా ఏర్పడిన తర్వాత ఈరోజు రావటం నాకు చాలా అభినందన అభినందిస్తున్నాను. అంతేకాకుండా చొక్కారావు గారు, పొనుగోటి చొక్కారావు గారు గతంలో ఈ స్కూల్ విషయంలో ముప్పై సంవత్సరాలు వారు ఎనలేని కృషి చేశారు. ఆ కృషిని మేము కొనియాడ కొనియాడలేము. అది చెప్పే అంత కూడా కాదు, చాలా స్థాయికి, ఉన్నత స్థాయికి తీసుకుపోవటం జరిగింది. ఇటీవలనే మోడీ గారిని కూడా కలిశారు. వారు రాఖీ సందర్భంగా ఈ స్టూడెంట్ని తీసుకొని సినీ రంగంలో అన్ని రంగాల్లో కూడా ఉన్నత స్థాయికి ఎదిగించిండు. నల్లగొండను ఒక చరిత్ర పూటలో నల్లగొండకే ఒక ఖ్యాతిని తీసుకొచ్చినట్టు ఈ స్కూల్ ద్వారా. ఈ సందర్భంగా నేను వారిని అభినందిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఈ పోరాట సమితి తెలంగాణ రాష్ట్రంగా వ్యాప వ్యాపించి హైదరాబాద్ కేంద్రంగా ముందుకు నడవాలని కోరుకుంటూ మా సహకారం వారికి ఉంటుందని తెలుపుతున్నాను.